Hi friends, welcome to my channel S R studio Madanapalle. భయ్యా, ఈరోజు ఒక డిస్కషన్ ఏంటంటే బెట్టింగ్ యాప్స్ గురించి డిస్కషను. అంటే నా అన్వేషణ అటు భయ్యా సన్నీ యాదవ్ మధ్య జరుగుతున్న గొడవ కారణంగా అయినా ఏ ఏ విధంగా అయినా కూడా నేను చాలా రోజుల నుంచి ఈ టాపిక్ అయితే డిస్కస్ చేసుకోవాలనుకుంటున్నాను. బెట్టింగ్ యాప్ భయ్యా, మెయిన్ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ అయితే బీభత్సంగా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా చేస్తున్నది వచ్చేసి youtubers, పెద్ద పెద్ద youtubers. వాళ్ళ ద్వారా ఏమవుతుందంటే బెట్టింగ్ యాప్స్ ఎక్కువ ప్రమోట్ అయ్యి ఆ బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పోగొట్టుకొని సూసైడ్ స్టేజ్లో వరకు పోయిన వాళ్ళు ఉన్నారు. ఊర్లు వదిలిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈవెన్ నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో అందుకే నేను చెప్తున్నాను, అంటే నా ఉద్దేశం ఏంటంటే ఈ పెద్ద పెద్ద యూట్యూబర్లు ఏం చేస్తున్నారంటే డబ్బులకి కకృతి పడి అడిషనల్ ఇన్కమ్ కోసము బెట్టింగ్ యాప్లు నేను డైలీ ఇది ఆడుతున్నాను, నా బ్యాలెన్స్ ఎనభై వేలు ఉంది, డెబ్బై వేలు ఉంది, మీరు కూడా దీన్ని డౌన్లోడ్ చేసుకోండి, ఈ విధంగా ఆడండి అని క్లియర్ కట్గా చెప్తున్నారు పెద్ద పెద్ద youtubers. అంతెందుకు భయ్యా సన్నీ యాదవ్ కూడా యాప్స్ ప్రమోట్ చేసినదే నాకు తెలుసు హండ్రెడ్ పర్సెంట్. నేను కూడా ఫాలో అయ్యేవాడిని, నేను కూడా ఫాలోవర్ కాబట్టి ఫాలో అయ్యేవాడిని. సో దీనివల్ల చాలా అంటే చాలా ఇప్పుడు నా అన్వేషణ చెప్తున్న దాంట్లో తప్పే లేదు. ఎందుకంటే అన్ని మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్న నా అన్వేషణ కూడా ఒక్క యాడ్ కూడా చేయలేదు, ఒక్కటంటే ఒక్కటి కూడా ప్రమోట్ చేయలేదు ఇంతవరకు కూడా. ఏమంటాడు, ఒకవేళ ఏదైనా షాపింగ్కి దుబాయ్లో దుబాయ్కి పోయే కెమెరాస్ ఎక్విప్మెంట్స్ అవన్నీ కొన్నా కూడా సో ఏమంటాడు తర్వాత కూడా కొన్నాను బాగానే ఉన్నాయి, మీరు రండి చూడండి, నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదంటాడు. కానీ మీరు ఖచ్చితంగా ఇక్కడ కొనాలి అనే అదైతే ఏం చెప్పడు. సో నేను చాలా చిన్న యూట్యూబరు. నా నా ఒక మెయిన్ ఉద్దేశం ఏంటంటే పెద్ద పెద్ద యూట్యూబర్లకు నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నాను, నా రిక్వెస్ట్, దయచేసి మీకు యూట్యూబ్లో అయితే డబ్బులు చాలా వస్తాయి, సో దాంతో మీరు సంతృప్తి పడండి, ఇంకా కష్టపడండి, ఇంకా సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, ఇంకా బాగా మీరు ఇంకా మంచి పొజిషన్కి పోతారు, ఇంకా డబ్బులు ఎక్కువ సంపాదించుకుంటారు. కానీ ఇలా ఈ ఫ్రాడ్ గేమ్స్ కానీ, ఫ్రాడ్ యాప్స్ కానీ, ట్రేడింగ్ యాప్స్ కానీ చాలా చాలా అంటే చాలా చాలా పెరిగిపోయినాయి ఇవన్నీ ప్రస్తుతానికి. వాటిని మాత్రం మీరు ప్రమోట్ చెయ్యొద్దండి. ఎందుకంటే మీ వల్ల మీకు మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉంటారు కాబట్టి మీరు చెప్పే మాటలు ఖచ్చితంగా కొద్దో గొప్ప కొంతమందికి అయితే వాళ్ళు తీసుకుంటారు. అరే అన్న చెప్తున్నాడు కదా, అన్న చెప్పింది ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేస్తారు, చేతులు కాలుతాయి, హండ్రెడ్ పర్సెంట్ అయితే చేతులు కాలుతాయి. ఎందుకంటే ఈ బెట్టింగ్ యాప్స్లో కానీ లేకపోతే ఈ ట్రేడింగ్ యాప్స్లో బాగుపడిన వాళ్ళు నేను ఇంతవరకు చూడలేదు. నాకు తెలిసి మీరు కూడా చూసింటారు. అంతెందుకు ఇప్పుడు నేను మ్యాక్సిమం లోకల్వే, నేను నా ఊరు మదనపల్లి, సో నేను లోకల్లో ఏం జరుగుతుంది, షాప్స్ ఏమేమి ఉన్నాయి, ఇవి మాత్రమే కవర్ చేస్తాను. నేను పై వరకు వెళ్ళలేదన్నమాట. అంటే ఇంటర్నేషనల్కి పోయి అక్కడంతా చూపించేసి ఇప్పుడు బయట వాళ్ళు వేరే వేరే youtubers ఏదైతే చేస్తున్నారో అది నేను చేయలేను. సో అందుకే నా ఊర్లో ఏమేమి ఉందో నేను ఇదే ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తున్నాను అంతే. సో నేను చాలా చిన్న యూట్యూబర్ని. నా నేనేంటంటే పెద్ద యూట్యూబర్స్కి మీరు చేసేది తప్పు అని ఎవడైనా చెప్పచ్చు. ఒక సామాన్యుడిగా నేను చెప్పొచ్చు, వేరే ఇంకెవడైనా చెప్పచ్చు. సో ఇప్పుడు నాన్ వేసిన అన్వేష్ అయితే అదే చేస్తున్నాడు. మెయిన్గా ఇప్పుడు ఒక ఒకటిని టార్గెట్ చేసినాడు భయ్యా సన్నీ యాదవ్ అనేసి. నేనేమంటున్నాను, భయ్యా సన్నీ యాదవ్ అనే కాదు, ఇంకా చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు, పెద్ద పెద్ద youtubers, మెయిన్గా పెద్ద youtubers దీన్ని ప్రమోట్ చేస్తున్నారు. సో అది ఏంటంటే ఆ ప్ర దానివల్ల చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు నేను లోకల్లో ఉన్నా కాబట్టి ఇక్కడ కొద్ది రోజుల క్రితం ఒక గేమ్ ఎక్కువ హల్చల్ చేసింది. ఏంటంటే జీవీకే ఫుట్బాల్, జీవీ ఫుట్బాల్ అని. దాన్ని దాంట్లో ఏంటంటే ఒకసారి మనము ఆ యాప్ డౌన్లోడ్ చేసుకొని దాంట్లో మనం యూజర్ ఐడి పాస్వర్డ్ క్రియేట్ చేసుకుని మనం ఒక మనం ఒక five thousand ten thousand amount deposit చేసుకుంటే డైలీ వాడు మనకు ఒక వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అట్లా డైలీ బోనస్లు ఇస్తూ ఉంటాడు అనమాట. సో వీళ్ళు ఏం చేసేవాళ్ళు, కొంతమంది లక్షల లక్షలు వేసినారు, దీంట్లో లక్షల లక్షలు వేసినారు. కొద్ది రోజులు మాత్రం అది వాడు రిటర్న్స్ ఇచ్చాడు. సో ఇంకా ఏం చేశాడంటే ఆ యాప్ వాడు బాగా అంటే ఎక్కువ మందిని జాయిన్ చేయించుకుంటే కూడా బోనస్లు ఇచ్చేవాడు. సో అలా ఎక్కువ మంది జాయిన్ అయిన తర్వాత అరే నువ్వు ఇంతమందిని జాయిన్ చేయించినావు, నీకు నేను పార్టీ చేసుకో, నువ్వు నేను నీ పార్టీకి డబ్బులు ఇస్తున్నాను అనేసి ముప్పై నలభై వేలు కూడా ఇచ్చాడు. ఒక ఫంక్షన్ హాల్ బుక్ చేసుకొని దాంట్లో గ్రాండ్గా పార్టీలు అరేంజ్ చేసుకొని పిచ్చ పిచ్చ ఎంజాయ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు ఆ యాప్ ద్వారా. సో దాని తర్వాత ఫర్దర్గా ఏమైంది, ఏదో ఒక చిన్న గడబడైంది. అరే ఈ యాప్ ఎత్తేస్తున్నాడంట అనే ఒక చిన్న ఇది వచ్చింది పబ్లిక్లో టాకు, అంతే. అప్పుడు అందరూ ఏం చేసినారంటే యాప్లో నుంచి విత్డ్రాల్ ఎక్కువ పెట్టారు. అమౌంట్ విత్డ్రా ఎక్కువ పెట్టడం వల్ల వాడు రొటేషన్ కాలేదు, అప్పుడు రొటేషన్ స్టక్ అయింది. అందరూ ఒకసారిగా విత్డ్రా పెట్టేసరికి ఏం చేశాడు, హ్యాండ్ ఇచ్చేసాడు, యాప్ క్లోజ్ అయిపోయింది. కోట్లు కోట్లు కళ్ళ ముందరే పోయినాయి. అంటే నేను వేయలేదు, ఇంకా నేను వేసే వాళ్ళని కూడా వేయొద్దనే చెప్తాను నేను. ఎందుకంటే దీని గురించి ఇక్కడ చాలా అంటే చాలా హల్చల్ జరిగింది. ప్రస్తుతానికి మన మదనపల్లిలో కొద్ది జస్ట్ ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ అనుకుంటా చాలామంది మోసపోయినారు, చాలామంది దారుణంగా మోసపోయినారు. ఇంకా లక్షలు రెండు రెండు లక్షలు మూడు లక్షలు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు డైలీ డైలీ వస్తా డైలీ, అసలు అదంతా ఫ్రాడ్. మనము కష్టపడిందే ఇక్కడ దక్కడం లేదు బ్రదర్. ఇంకా మనము అట్లాంటివన్నీ డబ్బులు యాడుంటాయి చెప్పండి. అందుకే పెద్ద పెద్ద యూట్యూబర్లకు యూట్యూబ్లో నుంచి చాలా డబ్బులు వస్తూ ఉంటాయి. మరి అలాంటప్పుడు మీరు ఇంత చిన్న చిన్న యాప్ల కోసం దానికోసం దీనికోసం కకృతి పడాల్సిన అవసరం ఏంది? మీరు ప్రమోట్ చేసే యాప్లు కానీ, ట్రేడింగ్ యాప్లు కానీ, లేకపోతే ఇంకా వేరే లోన్ యాప్స్ కానీ, వాటి వల్ల ఒక సాధారణ ప్రజలపైన చాలా అంటే చాలా బడన్ పడుతూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు లోన్స్ యాప్ లోన్స్లు లోన్స్ యాప్స్ ఉంటాయి కదా ఏదైనా, అవి అవి దాంట్లో ఇరికిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎంతటి ఘోరంగా బ్లాక్మెయిల్ చేస్తారో తెలుసా. డబ్బులు తీసుకోకపోయినా కూడా ఫోన్స్లో ఉన్న కాంటాక్ట్స్ అన్నీ హ్యాక్ చేసి మీ వైఫ్ ఫొటోస్, న్యూడ్ న్యూడ్ ఫొటోస్ నేను మేము పంపిస్తాము వేరే వాళ్ళకు, అంటే మార్ఫింగ్ చేసి పంపిస్తాము అది ఇది అని చెప్పేసి ఫ్యామిలీస్ను ఎక్కడ లేని రచ్చ పెట్టి కొంతమంది ఫ్యామిలీస్ సూసైడ్ చేసుకొని ఈ లోన్స్ యాప్లు, ఈ బెట్టింగ్ యాప్లు దీనివల్లనే జరుగుతూ ఉన్నాయి. చాలా అంటే చాలా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే మీరు కూడా ఎవరైనా ఇట్లా బెట్టింగ్ యాప్స్ చేసే వాళ్ళు ఉంటే దయచేసి వాళ్ళని ఆపిచ్చేసేయండి. సో కొంచెమైనా కొంచెం మనము బాధితులు దానివల్ల బాధపడే వాళ్ళని కొంచెమైనా మనం కాపాడాల ఖచ్చితంగా. అంటే ఇక మీదట ఇట్లాంటివన్నీ ఏం జరగకుండా మనం చూసే బాధ్యత ఒక భారతీయ పౌరుడిగా మన పైన ఉంటుంది ఖచ్చితంగా. చాలామంది చాలామంది సఫర్ అవుతున్నారు, కళ్ళ ముందరే సఫర్ అవుతున్నారు. నేను చెప్పిన పాయింట్ నిజమా కాదా అనేది మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి. ఖచ్చితంగా మీ రిలేషన్స్లోనో మీ ఫ్రెండ్ సర్కిల్లోనో ఎవరో ఒకరైతే ఖచ్చితంగా మోసపోయి ఉంటారు. సో నేను కూడా ఒకటి రెండు చోట్ల అయితే మోసపోయాను. సో ఈ ఇవి చాలా అంటే చాలా ఎక్కువ అయిపోయినాయి. సో దయచేసి ఇప్పుడు మనకు తెలియకుండానే మన అకౌంట్ నుంచి డబ్బులు తీసేసే జనరేషన్ అట్లా అంత క్రైమ్, హెవీగా క్రైమ్ ఉంది, సైబర్ క్రైమ్ ఉంది. అలాంటి చోట అలాంటి అలాంటి సమాజంలో మనం బతుకుతా అన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. At the same time another point ఏంటంటే ఈ పెద్ద పెద్ద యూట్యూబర్లు వాళ్ళు ఏం చేస్తున్నారంటే డైరెక్ట్గా నేను ఈ యాప్ ఇట్లా డౌన్లోడ్ చేస్తాము, ఈ యాప్లో ఇన్ని డబ్బులు సంపాదించాను, ఇది నా అకౌంట్ చూడండి, అది ఇది అని చెప్పేసి వీడియోలు క్లియర్ కట్గా అయితే ఉన్నాయి. దానివల్ల ఒక సామాన్య ప్రజల పైన అయితే ప్రభావం పడుతుంది. మెయిన్గా యూత్ పైన అయితే ఎక్కువ ప్రెజర్ ప్రెజర్ పడుతుంది. ఎందుకంటే వాళ్ళకు డబ్బులు సరిపోవు, ఎంజాయ్మెంట్లకు కానీ ఇంకా వేరే దాంట్లో కానీ డబ్బులు సరిపోవు, మెయింటెనెన్స్ ప్రాబ్లం అవుతుంది. సో డబ్బులు లేకపోతే ఆటోమేటిక్గా రాంగ్ స్టెప్స్ అయితే వేస్తారు. సో అందుకోసం సార్ రాంగ్ స్టెప్స్ అంటే ఈజీ మనీ కోసం ఎక్కువ వాళ్ళు వెతకలాడుతుంటారు. ఎవరో ఒకరు చెప్పినా కూడా వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ రే ఫలానా చోట అంటే డబ్బులు వచ్చేస్తాయంటే అనగానే వీళ్ళు పరిగెత్తుకుంటా పోయి అవునా అవునా ఏ యాప్ రా చెప్పరా నేను కూడా డౌన్లోడ్ చేసుకుంటా అని అప్పు తీసుకొని వచ్చి దానిలో మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ చేసుకొని మరీ మునిగిపోతున్నారు. సో ఈ ఇట్లాంటివి మన ఇండియాలో అయితే ఘోరంగా జరుగుతూ ఉన్నాయి. దయచేసి పెద్ద పెద్ద youtubers అందరికీ నేను చెప్పేది ఒకటే, దయచేసి ఈ బెట్టింగ్ యాప్లు లేకపోతే లోన్ యాప్లు ట్రేడింగ్ యాప్లు బంద్ చేయండి భయ్యా. దీనివల్ల చాలా అంటే చాలా నష్టం జరుగుతూ ఉంది, యువత పాడైపోతూ ఉంది. సో ఇది నా హంబల్ రిక్వెస్ట్. సో ఈ వీడియో మీ వరకు వస్తుందో రాదా తెలియదు, ఎందుకంటే నేను చాలా చిన్న యూట్యూబర్ని. సో నాకు పెద్దగా వ్యూస్ ఏం రావు. సో నేను నిన్న నాన్ వేష్ గురించి ప్లస్ బయాస్ అన్ని యాదవ్ గురించి నేను ఒక వీడియో పెట్టాను, ఏం లేదు ఎయిటీ వ్యూస్ హండ్రెడ్ వ్యూస్ అంతే నాకు వచ్చేది. అయినా కూడా పర్లేదు, ఆ ఎయిటీ హండ్రెడ్ మంది చూసి కూడా అందులో ఎవరో ఒక్కరైనా కూడా మారితే కూడా నాకు ఆనందమే. ఎందుకంటే మంచి జీవితము, హ్యాపీగా ఉండాల్సిన జీవితము పాడైపోతుంది, నాశనం అయిపోతుంది. చదువుకునే పిల్లలు ప్లీజ్ దయచేసి మైండ్లో పెట్టుకోండి. సో అర్థమవుతుందా? అది ఫ్రెండ్స్ నా ఈ గాథ ఈ రోజుకి. రేపటికి ఇంకొక వీడియోతో అయితే మళ్ళీ కలుస్తాను. So thank you so much అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఏదైనా ఒక పాయింట్ నచ్చినా కూడా లైక్ అయితే చేసుకోండి, షేర్ అయితే చేయరు మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ అది నాకు తెలుసు. సో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి బ్రదర్, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. ఓకేనా? Thank you so much. జై హింద్.